పేద ప్రజలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్ పై మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి రాజకీయాలు చేయడం తగదు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజాధనం కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రజా సదన్ భవనం కూల్చివేసినప్పుడు మీకు ప్రజలు గుర్తు రాలేదని ప్రశ్నించారు. విలువైన ఆర్టీసీ స్థలాన్ని మీ సమీప బంధువుకు తొంభై తొమ్మిది సంవత్సరాలకు కట్టబెట్టినప్పుడు మీకు పాతపట్నం ప్రజలు గుర్తుకు రాలేదా? దాతలు ఇచ్చిన కోట్లాది రూపాయల విలువైన పాఠశాల గ్రౌండ్ను మీ సహకారంతో ఆక్రమించుకున్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. జగనన్న కాలనీ పేరుతో అనర్హులకు మీ ప్రమేయంతో మీ అనుచరులు స్థలాలు అమ్ముకోవడం నిజం కాదా? పాతపట్నం మేజర్ పంచాయతీలలో కోట్లాది విలువ చే కోట్లాది రూపాయలు విలువ చేసే గ్రామ కంఠం మీ పార్టీ నాయకుడు ఆక్రమించుకుని అక్రమ లేఅవుట్ వేయడం వాస్తవం కాదా? మీరు నివాసం ఉండే అద్దె ఇంటి ఎదురుగా ఊర చెరువును ఆక్రమించుకుని కమర్షియల్ కాంప్లెక్స్లు నిర్మించుకోవడం యథార్థం కాదా? కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పైలా బాబ్జీ, పట్టణ అధ్యక్షులు సైలాడ సతీష్, మండల ప్రధాన కార్యదర్శి మడ్డు రామారావు, అక్కంద్ర సన్యాసిరావు, మంచు కృష్ణారావు, శ్రీరామ దుర్గాప్రసాద్, బుద్ధుల నరేష్, కరకవలస మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణాన్ని అడ్డుకోవడానికి వైసీపీ నాయకులు నిన్న మన పాతపట్నం మాజీ శాసనసభ్యురాలు రెడ్డి శాంతమ్మ గారు వచ్చి ఇక్కడ అసత్య ఆరోపణలు చేశారు. మరి జగనన్న పాలనలో నీతివంతమైన పాలన అందించాము, ప్రభుత్వాల ఆస్తులు దుర్వినియోగం అని చెప్పి ఆయన చెప్తుంటే దెయ్యాలు వేదాలు పలికినట్టుగా ఉంది. ఎందుకంటే ప్రజా వేదికను ఆరు కోట్ల రూపాయలతో ప్రజా ప్రజాధనాన్ని వెచ్చించి ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసిన ప్రజావేదికను కూల్చినప్పుడు మీరు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మీరు ఏం చేయగలిగారు, ఏం మాట్లాడారు అసలు? అది ప్రజాధనం దుర్వినియోగం కాదా మీ దృష్టిలో మేము అడుగుతున్నాం. అలాగే ఇక్కడ పాతపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది. మీ వైసీపీ నాయకుడు మీ దగ్గర బంధువైన ఆయనకి తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకి ఇప్పించారు. ఏమి ఇక్కడ ప్రజా ఆస్తులను కాపాడే బాధ్యత మీకు లేదా? అది ఇక్కడ ఎవరు సామాన్యులు ఎవరు బ్రతికే ఆలోచన మీకు లేదా? లేదా కాంప్లెక్స్ ని అభివృద్ధి చేసి ఉపాధి కల్పించవలసిన బాధ్యత మీకు లేదా? అప్పుడు అవన్నీ మీ దృష్టిలో లేవు. కేవలం ఆస్తులను దోచుకోవడము, అమ్ముకోవడమే పనిగా పెట్టుకొని ఇక్కడ పాతపట్నంలో అన్ని రకాల విధ్వంసాలు చేసి ఇక్కడికి వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నామని చెప్తుంటే అది చాలా విడ్డూరంగా ఉంది. ఇక్కడ పాతపట్నం నడిబొడ్డులో ఉన్న ప్రభుత్వ హై స్కూల్ స్థలాన్ని, ఆట స్థలాన్ని మీ నాయకులు కబ్జా చేసినప్పుడు మీ తాలూకు సహకారం అందులో లేదా చెప్పండి. అలాగే మన పాతపట్నం ఇలవేల్పు నీలమణి దుర్గ అమ్మవారి తాలూకు ప్రహరీ గోడ కూల్చినప్పుడు, ఆంజనేయ స్వామి తల తగిలి పడినప్పుడు మీరంతా ఏం చేశారు? ఈ వైసీపీ నాయకులంతా ఏమయ్యారు అని మేము మిమ్మల్ని అడుగుతాము. అలాగే పాతపట్నం ఈరోజు పాతపట్నం నడిబొడ్డులో ఎకరా ఇరవై ఐదు సెంట్ల గ్రామకంఠ స్థలాన్ని మీ నాయకులు కబ్జా చేసి ఈరోజు ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారు. మీకు కళ్ళు పోయామని అడుగుతున్నాం మేము. మీ వైసీపీ నాయకుల తాలూకు అక్రమాలు ఎన్ని అని చెప్పాలి మేము. ఇప్పుడు చూసుకుంటే జగనన్న కాలనీ, జగనన్న కాలనీలో మీరు ఇచ్చిన స్థలాలన్నీ కూడా వైసీపీ వాళ్ళకి ఎటువంటి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ లేకుండా మీ స్వలాభాల కోసం లక్షలాది చొప్పున ఆర్జించి మీ ఒరిస్సా వాళ్ళకి కట్టబెట్టిన వైనం పాతపట్నం ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ చూస్తే చూడండి, పంచాయతీ గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్ ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఇదే స్థలంలో మజ్జి భుజంగరావు గారు సర్పంచ్గా ఉన్న టైంలో షాపింగ్ కాంప్లెక్స్ కోసం నాలుగు గదులు నిర్మించడం జరిగింది. అప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి ఇక్కడ ఆటో స్టాండ్ అనేది నడవడం జరిగేది. ఆటో సోదరుల తాలూకా విజ్ఞప్తి మేరకు మేమందరము ఆ రోజు గవర్నమెంట్లో ఉండిపోవడం మేము ఎందుకని చెప్తున్నాము, ఎప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రజల పక్షంలో పోరాడే పార్టీ మాది, ప్రభుత్వం మా తెలుగుదేశం నాయకులది. మేము ఆ రోజు మా మధ్య భుజంగరావు హయాంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడాను, ఆయన మా సర్పంచ్ అయినప్పుడు కూడాను ఆయన వ్యతిరేకించి ఆటో స్టాండ్ ఇక్కడ ఉండాలని చెప్పి పట్టుబట్టి మేము మా బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ ఆపడం జరిగింది. ఆ తర్వాత కాలంలో పంచాయతీ బిల్డింగ్ పూర్తిగా శిథిలమైనందున ఈ కాంప్లెక్స్ లోనికి పంచాయతీ ఆఫీసు మార్చేసి తర్వాత కాలంలో వచ్చిన గవర్నమెంట్ ఈ కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసినందువల్ల అందులోకి పంచాయతీ కార్యాలయాన్ని తరలించడం జరిగింది. ఇప్పుడు ఈ స్థలం ఇందులో ఉన్న బిల్డింగ్ పూర్తిగా శిథిలమైనందున సుమారు ఇరవై సంవత్సరాల కిందకి నిర్మించిన బిల్డింగ్ ఇది, రెండు వేల సంవత్సరం. ఆ బిల్డింగ్ పంచాయతీ కార్యాలయం నుండి అన్ని రకాల అనుమతులు తీసుకుని పంచాయతీ బోర్డు తీర్మానం తీసుకుని మేము ఇక్కడ అన్ని కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. ఇక్కడ ఏ రాత్రి మీద ఏమో మిషనరీలు తెచ్చేసి ఇక్కడ చేసేయడానికి ఇక్కడ ఏది ఇక్కడ మేము ఏమిటి ఇక్కడ ఆస్తులు దోచుకోవడం లేదు, మా సొంత లాభాల కోసం మేము ఇక్కడ చేయట్లేదు. ఇది ప్రజా ప్రయోగం కోసం ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తున్నాం. ఇది కేవలం పేదవాడికి కడుపు నింపడానికి ఐదు రూపాయలకి మూడు పూటల భోజనం పెట్టే పథకాన్ని మేము ఇక్కడ అమలు చేస్తున్నాం. ఇది కేవలం మీరు ఎక్కడ మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని మీరు చేస్తున్న అసత్య ఆరోపణ తప్ప ఇందులో ఎటువంటి సత్యం కూడా లేదు అని మీ ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం.
నిన్న మాజీ శాసనసభ్యులు రెడ్డి శాంతి మేడం గారు ఇక్కడికి వచ్చి ఏదో నష్టం జరిగిపోయినట్టు మాట్లాడారు. ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం కొలాప్సైడ్ అయిన బిల్డింగ్ని కూలద్రోసి అవసరం కోసం ఈరోజు వినియోగించి పేద ప్రజల కోసం వినియోగిస్తుంటే రాజకీయ లబ్ధి కోసం ఆమె అవాకులు చవాకులు చెప్పారు తప్పిస్తే అందులో పసలేదని మేము భావిస్తున్నాము. ఎందుకంటే గతంలో ఇదే ప్లేస్లో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తే ఈ నియోజకవర్గం నలుమూలల నుండి రోజుకి సుమారు ఏడు ఎనిమిది వందలు వచ్చి భోజనం చేసేవాళ్ళు. అదే పెర్మనెంట్ బిల్డింగ్ అయితే సుమారు రోజుకి వెయ్యి పదిహేను వందల మందికి కూడా భోజనాలు పెట్టే అవకాశం ఉందనే ఉద్దేశంతో శాసనసభ్యులు వారు ప్రభుత్వానికి తెలియజేస్తే మనకు కూడా ఇక్కడ మంజూరు చేశారు. దాన్ని అడ్డుకోవాలని, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇది నమ్మకుండా తిప్పికొట్టి వాళ్ళు చేసిన అరాచకాలను ఒకసారి గుర్తు చేసుకొని వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్ మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం మంచి కార్యక్రమం చేస్తుంటే ఈరోజు పాతపట్నం చెందిన వైసీపీ నాయకులు దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చినప్పుడు మీకు కనిపించలేదా మీ మీ అన్యాయము అక్రమాలు? తర్వాత మా పాతపట్నం స్కూల్ గ్రౌండ్ విషయంలో కూడా మీరు ఆ రోజు చేసింది ఏమీ లేదు. ఈరోజు ఒక పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెడతామంటే ఎక్కడ లేనివన్నీ వచ్చి మీరు రకరకాలుగా చూపించి ఇక్కడ ఏదో పెద్ద అన్యాయం జరిగిపోయినట్టుగా అక్రమం జరిగిపోయినట్టుగా చూపిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ప్రజావేదిక కూల్చినప్పుడు మీరేమయ్యారు? మీరంతా కూడా అధికారంలో, అప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా. ఆ రోజు మీకు ఎవరికి కూడా ఉన్నాయి మీకు నోరులు రాలేదు. ఈరోజు ఒక పేదవాడికి అన్నం పెట్టాలని చూస్తుంటే ఈరోజు ఎక్కడ లేనివన్నీ కూడా వచ్చి మీరు ఇక్కడ.